Hello, నమస్తే, welcome to hit TV. ఈ రోజు మనం Gayathri Reddy డిజైనర్ స్టూడియోకి విచ్చేసాం. వీటి కోసం మనం మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
హాయ్ మా.
చెప్పండి, Gayathri Reddy designer studio
so మా స్టూడియో నెంబర్ వన్ క్వాలిటీ కాబట్టే మేము ఇంత సక్సెస్ అయ్యాము. సో మాది ఎటువంటి అడ్వర్టైజ్మెంట్స్ కానీ మార్కెటింగ్ కానీ ఏది చేసుకోలేదు ఈ ఫోర్టీన్ ఇయర్స్లో. జస్ట్ ఎవరైనా ఫ్రీగా వచ్చి ఇలా మన ఛానల్స్ వాళ్ళు చేసిందే తప్పిస్తే మేము ఎప్పుడు మార్కెటింగ్ చేయలేదు. కానీ ఒక క్లయింట్స్ అనేవాళ్ళు మౌత్ టు మౌత్ అలా వాక్లో మన ఆ, మొత్తం కూడా వెళ్ళిపోయింది. మాటలు ఒకరి ద్వారా ఒకరికి వెళ్ళిపోయి మనకి ఇంత సక్సెస్ ఇచ్చారు. సో దీనికి మన వ్యూవర్స్ ఈరోజు సపోర్ట్ చేసిన ఈ డిస్కౌంట్ని వీళ్ళకి మేము డైరెక్ట్గా ఇస్తున్నాము. సో దానికి మేము రెగ్యులర్గా టెన్ పర్సెంట్ వరకు ఇస్తుంటాము. దాన్ని కూడా యాడ్ చేసి టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్, మన వ్యూవర్ ఇచ్చిన టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ రెండు కలిపి మన ఈరోజు క్లయింట్స్కి అప్ టు థర్టీ పర్సెంట్ వరకు ఆఫర్ ఇస్తున్నాం. సో దీంట్లో మంచి బ్రైడల్ వెడ్డింగ్ శారీస్ చాలా ఉన్నాయి. అండ్ కలెక్షన్ అయితే different areas all over India, Banaras కానివ్వండి, పైతాని, పటోలా అండ్ కోట, ఇలాంటి వెరైటీస్ అన్నీ ఉన్నాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నిటి మీద కూడా అప్ టు థర్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్స్ ఉంటాయి.
ప్రైజెస్ ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు?
స్టార్టింగ్ థౌజండ్ రూపీస్ నుంచి త్రీ ల్యాక్స్ వరకు ఉంటుంది.
Hello, hi, hi, hi. Super. <laughs>
ఈ Gayathri Reddy designer studio కోసం.
So Gayathri Reddy designer స్టూడియోకి ఈవేళ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టారు. నాట్ ఈవేళ, నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఉంటుంది, మేబీ ఫిఫ్టీ డేస్ కూడా అవ్వచ్చు. And the discount is very good, it's thirty percent off. అంటే ఇప్పుడు ఎందుకంటే పెళ్లి seasons, everyone will like run and come and buy. Already స్టోర్లో చాలా చాలా రష్ ఉంది. Collection is really good, especially this Kalamkari and bridal lehengas are very very nice. And అందులో థర్టీ పర్సెంట్ ఆఫ్ వస్తే ఎవరైనా వచ్చి తీసుకుంటారు. Yeah, so that's
మీకు ఇక్కడ బాగా ఏం నచ్చాయి? లెహెంగాస్ నచ్చాయా, లేదంటే శారీ వేర్ నచ్చాయా?
<laughs> నేను ఇప్పుడు వేసుకున్న సారీ నాకు చాలా నచ్చింది because it's a very nice and ఇప్పుడు ట్రెండీ కలెక్షన్స్లో ఇవే ఉన్నాయి. Also I like few designer lehengas, చాలా బాగున్నాయి. సమ్ పీచ్ కలర్స్ అని, ఇప్పుడు పీచ్ కలర్స్ చాలా నడుస్తున్నాయి, light colours. So yeah.
Prices ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు?
సో ప్రైస్ వచ్చేసి I think one thousand నుంచి త్రీ ల్యాక్స్ రేంజ్ వరకు ఉన్నది. That is really amazing. అంటే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు వచ్చి చూసినా they can just come and buy the clothes. So that is the best. ఒక బ్రాండ్ నుంచి తీసుకు తీసుకోవచ్చు.
ఇప్పుడు ప్రెసెంట్ మీ ప్రాజెక్ట్స్ ఏం నడుస్తుంది?
So recently shooting finish అయింది. Love at sixty five film పేరు. ప్యాడింగ్ వచ్చేసి జయప్రద గారు, నేను, Rajendra Prasad sir, Karthik Raju, V N Aditya sir is the director. So అవి అది రిలీజ్కి ఇప్పుడు ఉంది. I'm so excited for that. Correct. So The Trial అని it's a film, Amazon ప్రైమ్లో release అయింది. So amazing, amazing film and we're on top five. So చూడకపోతే ఒకసారి తప్పకుండా చూడండి. <laughs> Thank you. Hey everyone, this Spandana. Download Hit T V.
Gayathri Reddy Traditional Designer Studio అండి. సో ఇక్కడ మనది number one quality and rate wise చాలా రీజనబుల్ కాబట్టి మనకి అందరు కూడా ఇంత సపోర్ట్ చేశారు. వీళ్ళతో పాటు వీవర్స్ సపోర్ట్ మాకు ఇప్పుడు దొరికిందండి. ఎలా అంటే వాళ్ళు మాకు సపోర్ట్ చేసి టెన్ పర్సెంట్ నుంచి అప్ టు థర్టీ పర్సెంట్ వరకు మాకు వాళ్ళు ఇవ్వబట్టి మేము మన క్లయింట్స్కి, మన వాళ్ళందరికీ ఇవ్వగలుగుతున్నాం. సో ఇప్పుడు మన స్టూడియోలో అప్ టు థర్టీ పర్సెంట్ వరకు పట్టు శారీస్, బ్రైడల్ కానివ్వండి, ఫ్యాన్సీ కానివ్వండి, గాగ్రాస్ అండ్ ఫ్యాన్సీ శారీస్ అన్నిటి మీద కూడా అప్ టు థర్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇవ్వగలుగుతున్నాం. ఇదంతా కూడా మనకి వీవర్స్ సపోర్ట్ అండి. సో వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. అండ్ ఇవన్నీ కూడా మనం డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి మన క్లయింట్స్కి ఇవ్వడానికి మెయిన్ రీజన్, సో వాళ్ళ సపోర్ట్ మాకు ఎలా వచ్చిందో మనకి మన క్లయింట్స్ దగ్గర నుంచి కూడా అదే సపోర్ట్ వచ్చింది. సో అంత సపోర్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా thanks చెప్తూ, గివ్ అవే లాగా వాళ్ళ ఇచ్చిన డిస్కౌంట్ని మేము ఇప్పుడు మన క్లయింట్స్కి ఇస్తున్నాం. Up to thirty percent discount వరకు పట్టు శారీస్ అండ్ బ్రైడల్ కానివ్వండి, ఫ్యాన్సీ వెరైటీస్, అన్ని వెరైటీస్, పైతని అండ్ పటోలా, అన్ని వెరైటీస్ మీద కూడా అప్ టు థర్టీ పర్సెంట్ ఇప్పుడు మన స్టోర్స్ అన్నిట్లో కూడా ఉంటుంది. సో ఈ వీవర్ సేల్స్ని మీరందరూ కూడా సపోర్ట్ చేసి సక్సెస్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ స్పందన. సో ఈవేళ నేను గాయత్రి రెడ్డి గారి స్టోర్లో ఉన్నాను. They have amazing, amazing collections. Paithani, Kalamkari, Kota, Banarasi, silk saris, చాలా పట్టు సారీస్, చాలా designer saris and designer lehengas ఉన్నాయి. And the best part is thirty percent discount నడుస్తుంది. సో నేను కోరుకుంటున్నాను ఏంటంటే మీరందరూ ప్లీజ్ రండి, ఒకసారి విజిట్ చేయండి స్టోర్కి. అమేజింగ్ కలెక్షన్ ఉన్నాయి. బ్రైడల్ కలెక్షన్స్ కోసం కూడా మీరు ఇక్కడికి వచ్చి చూడొచ్చు, because discounts ఉన్నాయి. అండ్ I think ఇప్పుడు uh, ఎందుకంటే uh, పెళ్ళిళ్ళ సీజన్ వస్తున్నాయి, సో ఇప్పుడు షాపింగ్ చేసుకుంటే మీ అందరికీ చాలా మంచి డిస్కౌంట్ వస్తుంది. So don't miss it, please come and visit.
So నా దగ్గర చాలా ఆప్షన్ వచ్చాయి నేను స్టోర్ లోపలికి వచ్చినప్పుడు, but I choose this. I like పట్టు సారీస్ అ లాట్. సో ఈవేళ నేను పట్టు సారీ వేసుకున్నాను. And also they have designer lehengas. వేసుకోవాలి అనుకున్నాను, బట్ టైం కుదరలేదు. బట్ నెక్స్ట్ టైం మళ్ళీ వస్తాను, మళ్ళీ వేసుకుంటాను. So now I'm doing under People's Media. V N Aditya sir is the director and Love at sixty five నా ఫిల్మ్ పేరు. నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో రిలీజ్ అయిపోద్ది. ట్రైలర్ ఆల్రెడీ రిలీజ్ అయింది, ప్లీజ్ చూడండి and support. Thank you.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.